నమస్తే అవధాని. ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ జరుగుతుంది. ఈ విచారణలో ఉన్నతాధికారులని విచారణాధికారులు ఏమడిగారంటే, మీరు అనుమతులు ఇచ్చారా అని. వాళ్ళు దానికి చెప్పింది ఏమిటంటే, మావోయిస్టులకి సహకరిస్తున్నారు, వాళ్ళకి సమాచారం అందిస్తున్నారు, వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నారు అన్న కారణంగా కొన్ని ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. ఆ ఫోన్ నెంబర్స్కి మేము అనుమతి ఇచ్చామని వాళ్ళు చెప్పినట్టు పత్రికలో కథనాలు వచ్చాయి. అంటే పూర్తి వివరాలు ఇంకా కంప్లీట్గా రావట్లేదు కానీ బయటికి, but that's what it is being told, right. Phone tapping ఎవరు చేయమన్నారు, ఎందుకు చేశారు, ఏమిటి అనేది బహుశా చివరిలో తేలచ్చు, తేలుతుందని కూడా చెప్పలేం, తేలచ్చు. ఓకే, అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఎవరి ఫోన్ నంబరు ఇస్తే మీరు అనుమతి ఇచ్చారు అనేది ఉన్నతాధికారులకు తెలిసి ఉంటుంది, తెలియకుండా ఉండే అవకాశాలు లేవు. ఎందుకంటే a list of phone numbers will be forwarded, whatever the number it is, maybe 50, 100, 200, 300, whatever the number it is. ఆ నెంబర్తో మనం పెద్ద వరీ కాకర్లేదు. ఎంతమంది ఫోన్ నెంబర్స్ అయినా వాళ్ళు ట్యాప్ చేసి ఉండొచ్చు. ఒకటి, దాంట్లో ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, యాక్టివిస్టులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, రైట్. ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళ ఫోన్స్ ఎందుకు ట్యాప్ చేశారంటే, వాళ్ళు ప్రతిపక్షాలకు సహకారం అందించకుండా ఉండడం కోసం ఆర్థికంగా. అంటే యూజువల్గా election means it is money, sure. And we had seen flood of money in elections, it's flown like anything, అందరికీ తెలిసింది, ఇది ఓపెన్. సరే, అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషను వీళ్ళందరూ ఎవరు ఏం చెప్పినా మేము ఇంతే లిమిట్ పెట్టాము, ఇంతే ఖర్చు పెట్టాలి అని, that is something which is not being followed by anybody, right. ఇప్పుడు ఫలానా అంటే మేము ఇన్ని ఫోన్ నెంబర్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నాము, వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మేము ఇచ్చేసాము అని ప్రభాకర్ రావు ఆల్రెడీ చెప్పేశాడు. మేము పర్మిషన్ ఇచ్చేవారు కూడా వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ప్రభాకర్ రావు చెప్పంది కానీ అధికారులు చెప్పంది కానీ ఒక విషయం ఏమిటంటే, ఈయన సబ్మిట్ చేసిన ఫోన్ నెంబర్స్ ఎవరివి ఒకటి, ఈయన సబ్మిట్ చేసిన ఫోన్ నెంబర్స్ అన్నిటికీ కూడా మావోయిస్టులతో లింక్ ఉన్నాయని సబ్మిట్ చేసేయండి అనేది వాళ్ళు ప్రాథమికంగా చెప్తున్నది, రైట్. తర్వాత ఏం చెప్పారు ఏమిటంటే మనకు తెలియదు, but as of now the primary information is that మావోయిస్టులతో link ఉంది, దాని మీద నిఘా పెట్టడం కోసం మేము ఈ ఫోన్ నెంబర్స్ ట్యాప్ చేస్తున్నామని వాళ్ళు చెప్పినట్టు, రైట్. ఇప్పుడు మావోయిస్టులతో లింక్ ఉంది అని చెప్పిన ఫోన్ నెంబర్స్లో రేవంత్ రెడ్డి ఫోన్ నెంబర్ ఉందా?
మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ నెంబర్ ఉందా? ఈటల రాజేందర్, బండి సంజయ్ కుమార్, కిషన్ రెడ్డి వీళ్ళందరి ఫోన్ నెంబర్స్ ఉన్నాయా? అంటే ఫోన్ నెంబర్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని నెంబర్స్ ఇస్తారు షూర్గా. ఆ నెంబర్ ఇచ్చినప్పుడు ఆ నెంబర్ ఎవరితో కూడా ఇస్తారు, ఇచ్చి తీరాలి. ఇవ్వలేదు అని కనుక వీళ్ళు చెప్పినా, మేము చూడలేదు అని పై అధికారులు చెప్పినా ఇద్దరిది తప్పే. ఎందుకంటే ర్యాండమ్గా ఎవరు నెంబర్స్ ఇచ్చి మేము వీటిని ట్యాప్ చేస్తున్నాము because of this అంటే కుదరదు కదా. Surely the official who is tapping those phones ఖచ్చితంగా ఆ ఫోన్ నెంబర్స్ ఎవరివి అనేది సమాచారం ఇచ్చి తీరాలి. ఒకటి ఇచ్చిన తర్వాత ఆ ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళకి మావోయిస్టులతో కాంటాక్ట్ ఉండే అవకాశం ఉందా, దీన్ని నిర్ధారించుకుని మాత్రమే వాళ్ళకి అనుమతి ఇవ్వాలి. This is second. నాకు తెలిసి ఓకే, ఇప్పుడు ఈటల రాజేందర్ మాజీ లెఫ్టిస్టు, ఆయనకి ఎవరో కొన్ని సంబంధాలు ఉంటూ ఉండొచ్చు. But what about Revanth, what about Kishan Reddy, what about the other leaders, Bandi Sanjay Kumar, వీళ్ళకి మావోయిస్టుల సంబంధాలు ఉండే అవకాశాలు ఎలా ఉన్నాయి? వీళ్ళ ఫోన్ నెంబర్స్ ట్యాప్ చేయడానికి ఎలా అనుమతిచ్చారు? ఓకే, మిగిలిన ఎవరివైనా మీరు అనుమతిస్తే మీకేమైనా అనుమానం ఉంటే ఓకే, ఇది నేను చెప్పిన ఒక పేరు బహుశా దాంట్లో మీకు కొద్దో గొప్ప అంటే ఖచ్చితంగా అవకాశం లేదు. మీరు పొరపాటున ఆయన బ్యాక్గ్రౌండ్ అంతా తీసుకుని కనుక ఇచ్చేస్తే మీకు కొంచెము ఆ మూలక ఐడియా వచ్చే ఒకే ఒక నెంబర్ నాకు తెలిసి ఈటల రాజేందర్ది. And it's not hidden this one. ఆయనేమి ఆయన నా గతం ఏదో నేను మూసేసానని చెప్పలేదు. ఆయన గతం ఏమిటో తెలుసు. అంతకుముందు ఆయన ఎక్కడి నుంచి ఆయన బీఆర్ఎస్లోకి వచ్చాడో అందరికీ తెలుసు. బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చాడు, right. Whatever the political reasons they are, surely he is not currently having any relationship with those Maoist. Surely ఉంది అని మీరు సందేహిస్తే మీ సందేహానికి ఒకే ఒక అవకాశం ఉన్న పేరు ఆయన ఒకటే. మరి మిగిలిన వాళ్ళకి ఎలా పర్మిషన్ ఇచ్చారు? ఏ కారణంగా వీళ్ళకి సంబంధాలు ఉన్నాయనుకున్నారు? అది కూడా చెప్పాలి కదా. నాకు తెలిసి వీళ్ళు ఎవరూ అది చెప్పలేదు. అండ్ if at all వీళ్ళు కనుక చెప్తే ఆ విషయాలు బయటకు చెప్పాలి. అంటే వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి అని, ఆర్ వాళ్ళకి వీళ్ళు కోఆపరేట్ చేస్తున్నారనో, వాళ్ళ వల్ల వాళ్ళు వీళ్ళు ఒకటవుతున్నారనో ఏదో కారణం అయితే కావాలిగా మీకు చేయడానికి. మీరు చెప్పినప్పుడు ఈ అందరి పేర్లు చూసుకోకుండా పర్మిషన్ ఎలా ఇచ్చారు అనేది క్వశ్చన్. దీనికి ఇప్పటివరకు ఆఫీసర్స్ సమాధానం ఇవ్వడం లేదు. అండ్ ఓకే, వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎలా అడిగారు, ఏమడిగారు, ఏమిటి అనేది పత్రికలో కొంచెమే వస్తుంది, బహుశా ఇప్పుడప్పుడే అంతా బయటకు రాకపోవచ్చు. బట్ షూర్గా ఎంక్వైరీ చేయాల్సిన విషయం ఏమిటంటే, వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి అని కనుక కింద అధికారి చెప్తే గుడ్డిగా నమ్మేసి మీరు ఎలా సంతకం పెట్టారు, పర్మిషన్ ఇచ్చారు? ఒకటి. రెండోది, వీళ్ళు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు కూడా రాజకీయ ఒత్తిడులకి తల ఒగ్గి పర్మిషన్ ఇచ్చేశారు. ఖచ్చితంగా పరిస్థితి అయితే దగ్గర surely when there is chief minister, when there is home minister who directs you, probably many of the officials will act without spine. వాళ్ళు ఆ సమయంలో ఉన్న పొజిషను, వాళ్ళని డైరెక్ట్ చేసే, ఇన్స్ట్రక్ట్ చేసే official position of political bosses. మేము వెనక తప్పదు అనే విషయంగానే చాలామంది అధికారులు చాలాసార్లు చెప్తూ ఉంటారు. ఓపెన్గా అడ్మిట్ చేయరు, కానీ because he is a political boss, we have to hear him అన్న దీంట్లోనే చాలామంది అధికారులు వ్యవహరిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అలాగే వ్యవహరించారనేది సందేహం. అలాగే వ్యవహరించి ఉంటే బాధ్యత కేవలం ప్రభాకర్ రావుది మాత్రమే కాదు, దీనికి అనుమతి ఇచ్చిన సీనియర్ పోలీస్ అధికారులది కూడా. ఆ సీనియర్ పోలీస్ అధికారులు క్యాబినెట్ సెక్రటరీ ఉంటారా, హోమ్ డిపార్ట్మెంట్ స్పెషల్ సెక్రటరీ ఉంటారా, whoever it is, I'm not specific about those positions, but షూర్గా ప్రభాకర్ రావు ఎంత నిందితుడో ఫోన్ ట్యాపింగ్ కేసులో వీళ్ళు కూడా అంతే నిందితులు అవుతారు. Okay, let us see what final report of the investigation will give us. షూర్గా కేవలం ప్రభాకర్ రావు ఒక్కడు మాత్రమే నిందితుడు కాదు, పై అధికారులు కూడా. వీళ్ళు ఎవరు చెప్తే చేయాలనేది మళ్ళీ పొలిటికల్గా తిరుగుతుంది. Then we'll discuss. As of now, definitely the investigation should not stop with only Prabhakar Rao.